Welcome to D Y News. నేను నీలిమా. Today's news details.
విద్యార్థుల్లో దాగి ఉన్న ప్రతిభను వెలికి తీసేందుకే ఈ ఇన్స్ ఫైర్ వైజ్ఞానిక ప్రదర్శనను ఏర్పాటు చేసినట్లు జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు. మూడు వందల ముప్పై ఏడు అంశాలతో విద్యార్థిని విద్యార్థులు ఉత్సాహంగా వారి నైపుణ్యాలను కనబరిచారు. జిల్లా స్థాయి ఇన్స్ ఫైర్ వైజ్ఞానిక ప్రదర్శన రెండు వేల ఇరవై నాలుగు అట్టహాసంగా నిర్వహణ. మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మెదక్ పట్టణంలో వెస్లీ పాఠశాలలో జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జిల్లా స్థాయి ఇన్స్ ఫైర్ వైజ్ఞానిక ప్రదర్శన రెండు వేల ఇరవై నాలుగు వైజ్ఞానిక ప్రదర్శన అట్టహాసంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ సంబంధిత ఉపాధ్యాయ సంఘ ప్రతినిధులు, ప్రజాప్రతినిధులు, వివిధ పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థి విద్యార్థులు పాల్గొన్నారు. ఇన్స్ ఫైర్ వైజ్ఞానాన్ని జిల్లా కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ విద్యార్థులు ఉన్నతంగా చదువుకొని శాస్త్రవేత్తలుగా ఎదగాలని కలెక్టర్ అన్నారు. విద్యార్థులు సైన్స్, గణితాన్ని ఇష్టపడి చదివి గొప్ప శాస్త్రవేత్తలుగా ఎదగాలన్నారు. సమస్యకు పరిష్కారం చూపటానికి నూతన ఆవిష్కరణకు సైన్స్, గణితము దోహదపడుతున్నాయన్నారు. ఇన్స్ ఫైర్ వైజ్ఞానిక విద్యార్థులు ప్రదర్శనలు చూపించిన అంశాలను వాటిని ప్రయోగాత్మకంగా అమలు చేసినప్పుడే ఫలితాలు ఉంటాయన్నారు. విద్యార్థిని విద్యార్థులకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తో పాటు విజ్ఞానాన్ని పెంపొందించాలని చెప్పారు. ఆహారం, ఆరోగ్యం, పరిశుభ్రత యాభై మూడు, సహజ వ్యవసాయం నలభై రెండు, రవాణా కమ్యూనికేషన్ డెబ్బై, విపత్తుల నిర్వహణ నలభై మూడు, వ్యర్థాల నిర్వహణ నలభై ఐదు, గణిత నమూనా నలభై ఎనిమిది, ఇన్స్పైర్ ముప్పై ఆరు, మూడు వందల ముప్పై ఏడు అంశాలతో విద్యార్థిని విద్యార్థులు అద్భుత ప్రతిభను కనపరిచారు. అంతకుముందు కలెక్టర్ వైజ్ఞానిక ప్రదర్శనలో పిల్లలు ప్రదర్శించిన అంశాలను పరిశీలించి వారిని అభినందించారు. ఈ కార్యక్రమంలో గ్రంథాలయ సంస్థ చైర్మన్ చిలుమల సుహాసిని రెడ్డి, ఎమ్మెల్సీ రఘోత్తం రెడ్డి, జిల్లా విద్యాశాఖ అధికారి రాధాకృష్ణ, జిల్లా సైన్స్ అధికారి రాజిరెడ్డి, జడ్పీసీఈఓ ఎల్లయ్య, అకాడమిక్ మానిటరింగ్ అధికారి సుదర్శన్ మూర్తి, ఎంఈఓ నీలకంఠం మధుమోహన్, జిల్లా స్థాయి వివిధ ఉపాధ్యాయ అధ్యక్ష ప్రధాన కోశాధికారులు తదితరులు పాల్గొన్నారు.
Fluid is fluid whose viscosity is subjected to a force. Now we have to test this liquid. Take your take our fingers and dip it, dip in that. It just feels like liquid. Take your take your fist and punch it with your fist. It just feels like solid. That's why it is known as non-Newtonian fluid. Examples: custard powder, uh, our cosmetics and toothpaste and et cetera. I will ask.
ఆ సమయంలో అకాల వర్షాల వల్ల చెట్లు దెబ్బతినడం వల్ల, మట్టి కురవడం వల్ల అది తడిసిపోయి అందులో నాణ్యత కోల్పోతుంది. దానివల్ల దిగుబడి కోల్పోగా రైతులకు గిట్టుబాటు ధర రాక వాళ్ళు ఎంతో నష్టపోతారు.
అంటే ఇక్కడ ఇక్కడ కదంటే ఇక్కడ ఇక్కడ పెట్టినప్పుడు ఒక సైడ్ చేంజ్ అవుతుంది, అడ్జసెంట్ ఆపోజిట్ అవుతుంది, ఆపోజిట్ అడ్జసెంట్ అవుతుంది. అంటే మనం బీసీ బై ఏసీ కనుక్కునే బదులు మీరు opposite by two theta by adjacent by two theta అని పెట్టుకుంటారు. అప్పుడు మీరు ఎటు చూసినా కానీ కరెక్ట్ వస్తుంది. ఇప్పుడు ఏమంటే మీకు ఇది ఓకే, ఇది ఇది కాబట్టి ఇది ఓకే. థీటా చేంజ్ అయినప్పుడు ఇది చేంజ్ అయిపోతుంది మళ్ళీ. ఇప్పుడు బీసీ ఏసీ ఎట్లా వర్క్ అవుతుంది?
సార్, మనం ఎగ్జామ్ ఎగ్జామ్ టైంలో కానీ దా దానివల్ల ఇట్లా చూస్తే మనం గుర్తుపెట్టుకుంటాం కదా Formula sir.
ఏం గుర్తు?
Five into five into five చేస్తే ఫైవ్ క్యూబ్ వస్తుంది కదా సార్. అప్పుడు three cube root one five cube వస్తుంది సార్. అప్పుడు క్యూబ్ రూట్ క్యాన్సిల్ అయిపోతుంది సార్, ఫైవ్ మిగులుతుంది కదా సార్. ఫైవ్ ప్లేస్లో cube root one twenty five తీసుకోవడం జరిగింది సార్. తర్వాత అంటే మనకి ఈజీగా మ్యాథ్స్ చేయగలుగుతాం. అందుకని
అది నాకు ఎట్లా వస్తుంది?
సార్ సార్ మనం సాధారణంగా డజన్ అంటే మనకు ట్వెల్వ్ అని తెలుసు కదా. మనం అరటి పళ్ళు కానీ అట్లా తీసుకున్నప్పుడు డజన్ అంటే ట్వెల్వ్ అని తెలుసు కదా సార్. అప్పుడు ట్వెల్వ్ కూడా తీసుకోవడం జరిగింది. ట్వెల్వ్ ప్లేస్లో డజన్ అని తీసుకోవడం జరిగింది.
పీసీ అని ఉంది కదా, ట్రాన్స్పోర్ట్ అండ్ కమ్యూనికేషన్ పీసీ.
అట్లా రాకూడదని నేను ఈ హీటర్కు థర్మోస్టాట్ యాడ్ చేసిన. థర్మోస్టాట్ అనేది ఉష్ణోగ్రతను నియంత్రిస్తుంది. ఈ గ్రీన్ లైట్ అనేది నీరు వేడెక్కేటప్పుడు గ్రీన్ గ్రీన్ లైట్ ఆన్ అవుతుంది. నీరు వేడెక్కిన తర్వాత, వాటర్ వేడెక్కిన తర్వాత గ్రీన్ లైట్ ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. దీని వలన మనకు ఏమవుతుందంటే విద్యుత్ ఆదా అవుతుంది. ఇంకొకటి ప్రమాదాలు కూడా.
అంటే ఎగ్జాంపుల్ ప్యాడీ సీడ్స్ ఇవన్నీ టైప్ చేస్తారు ప్యాడీ. ఇప్పుడు ప్యాడీని మనం ప్యాడీ లోడ్ చేయాలి. వెంకల బ్యాగ్ కావాలి. కింద లేవింగ్ మిషన్ ఉంటుంది. వన్ వర్క్ ఏరియా జరుగుతుంది, సెకండ్ వర్క్ ఏరియా జరుగుతుంది, థర్డ్ వర్క్ జరుగుతుంది, ఫోర్త్ వర్క్. ఇప్పుడు మన లేబర్ మొత్తం సంచులు చేసిన తర్వాత మళ్ళీ లేబర్ కావాలి. ట్రాక్టర్స్ వల్ల మళ్ళీ లారీస్ వేయాలి. ఆ లేబర్ వర్క్ని తగ్గించడానికి ఈ లేబర్ అవసరం అవుతుంది. వాళ్ళకి పేమెంట్, దా ఆ పేమెంట్ కూడా ఇవ్వకుండా, అంటే ఇప్పుడు ఫార్మర్స్కి చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, చాలా కష్టమవుతుంది, చాలా ప్రాబ్లమ్స్.
Places. Rotation of paddy seeds, rotation of, rotation of paddy seeds, we are, if by the feet they are suffering with so many problems of this process, like legs are burning of hardness of road, they are, their legs get itching and infections, they are suffering with so many problems. Now, conclusion, utility of this project is it utilizes drying in the sunlight of pro drying in the sunlight, a process of
అవి పెట్టాము. ఈ ఇండికేటర్స్ ఎలా అంటే ట్రా ట్రాలీలో ఉండే ధాన్యం లేదా ఎక్సెట్రా ఎక్సెట్రా వాటికన్నా హైట్లో ఉండేలా పెట్టాము. ఇవి ఎలా అంటే ఇంకా పైనకి వేయచ్చు, ఇంకా కిందికి అనొచ్చు, ఇలా నైట్ టైంలో ఎల్ షేప్ లాగా వచ్చేలాగా కూడా చేయొచ్చు. ఇలా పెట్టాము. వీటి వల్ల ఈ ట్రాలీ వెనకాల ఉండే వాహనాలకు కూడా ట్రాక్టర్ టర్న్ అయ్యే టైంలో సిగ్నల్స్ వస్తాయి. సిగ్నల్స్ రావడం వల్ల ట్రాక్టర్ టర్న్ అవుతుంది అనేది వాళ్ళకి తెలిసి వాళ్ళు జాగ్రత్త పడతారు. ఇలా చేయడం వల్ల ట్రా ఈ ట్రాక్టర్తో అయ్యే ప్రమాదాలని కొంతవరకైనా.
రఫేన రజతాచల కాశఫనీష కుందమందార సుధాపయోధిసితతామర సామర వాహిని శుభాకారతనుప్పు నిన్ను మదిగానగ నిన్నడుగల్గు భారతి. గౌరవ డిఎస్ఓ రాజిరెడ్డి గారు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతూ ఉన్నాం. శరదిందు వికాస మందహాసాం స్ఫురదిందీవరలోచనాభిరా విజ్ఞాన జ్యోతులై ప్రపంచ స్థాయిలో రాణించి మన భారతదేశాన్ని విశ్వ గురువుగా నిలపాలని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా ఆ అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నారు. పదో తరగతి రిజల్ట్ కావచ్చు, ప్రతి విషయంలో కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరి మీద కూడా ఉండాలని చెప్పి DO గారు కోరుతూ ఉన్నారు.
సమాజాన్ని ప్రశ్నిస్తున్నటువంటి ఈ చిన్నారులకు ఏం సమాధానం చెప్పగలం? అభం శుభం తెలియని అమాయకపు ఆడపిల్లల మీద అఘాయిత్యాలు జరగడం ఇది సమాజంలో ప్రశ్నించదగ్గ విషయంగా తెలియజేస్తూ ఒకసారి.
విద్యార్థి విద్యార్థులు చాలా బాగా చదువుకోవాలి. మిగతా వాటి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. కేవలం మీరు మీ జీవితాల్లో ఒక మంచి భవిష్యత్తును ఏర్పరచుకోవడానికి, మీకు మీరుగా ఒక మంచి పౌరులుగా విలువలు పొందడానికి తప్పకుండా మీ పని ఏంటంటే కష్టపడి చదువుకుని పైకి రావడం అనేది మర్చిపోవద్దు. మిగతా వాటి జోలికి పోకుండా, మిగతా విషయాల గురించి ఆలోచించకుండా, నేను సైతం నా జీవితంలో గొప్ప పేరు తెచ్చుకుంటా, మా అమ్మా నాన్న కంటే, నాకు చదివిన గురువు కంటే నాకు గొప్ప పేరు తెచ్చుకుంటా అని చెప్పి ఒక ఆలోచనతోటి బాగా చదువుకొని మీరందరూ మీ జీవితాల్లో వెలుగులు నింపుకోవాల్సిన అవసరం అందరూ కూడా ఈ సందర్భంగా మన చిన్నారులకు తెలియజేస్తూ, ఈ శాస్త్ర సాంకేతిక పురోగతి అనేది, శాస్త్ర సాంకేతిక అభివృద్ధి అనేది ఇన్స్పైరేషన్, ఇన్స్పైర్ కావాలి. ఎట్లా అంటే ఇది ఇంకా మన దేశంలో ఉన్న పేద ప్రజలకు కూడా ఈ శాస్త్ర సాంకేతిక ఫలాలు అందాలి. ఆ రకంగా చౌకగా తయారయ్యేటువంటి ఢిల్లీలో పొల్యూషన్ తోటి ఇబ్బంది పడుతున్నారు అక్కడ ప్రజలు. కూకట్పల్లి ప్రాంతంలో పొల్యూషన్ ఎంతైతే ఉండాలో దాని స్థాయి పెరిగినట్టుగా వార్తలు పొద్దున వచ్చినాయి. దానికి శాస్త్ర సాంకేతిక పరిశ్రమలు కారణమై ఉండొచ్చు, కానీ ఆ రకంగా పొల్యూట్ చేయనటువంటి కంపెనీలు పరిశ్రమల ద్వారా పొల్యూషన్ రాకుండా ఉండేటట్టుగా ఏ రకంగా శాస్త్ర సాంకేతికను పెంపొందించుకుంటే వాతావరణం పొల్యూట్ కాకుండా ఉంటుందో ఆ రకమైన ప్రయోగాలు చేయాల్సిన అవసరం ఉన్నది.
ప్రజలుండే ఎక్కువ ప్రజలుండే చోట పట్టణాలు, పట్టణాల్లో పొల్యూట్ ఉంటే.
ఈ కార్యక్రమం ఈ రెండు రోజుల ఇన్స్పైర్ వైజ్ఞానిక ప్రదర్శన ప్రారంభ దినోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఎమ్మెల్సీ రఘోత్తమ్ రెడ్డి గారు, అదేవిధంగా జెడ్పీ సివిఓ సిఇఓ ఎల్లయ్య గారు, ఇంకా అభినందనలు. అదేవిధంగా ఇక్కడ మరి ఈ కార్యక్రమంలో వివిధ ఎగ్జిబిట్స్ ప్రదర్శించడానికి మరి వేచి చూస్తున్న విద్యార్థులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా చిన్నతనం నుండే మనము చిన్నారులను గమనించినట్టయితే వాళ్ళల్లో ఉన్న సహజాతం మనకు తెలిసిపోతుంది. చిన్నతనంలో వాళ్ళకి మనము రకరకాల ఆట వస్తువులు ఆడుకోవడానికి ఇస్తూ ఉంటాం. ఆ ఆట వస్తువులను వాళ్ళు దాంట్లో ఆ రంగును బట్టి, లేకపోతే వివిధ సౌండ్స్ శబ్దాలు చేసే ఆట బొమ్మలను చూస్తూ వాళ్ళు వాళ్ళు మనం చెప్పినట్టుగా ఆడుకోకుండా కీ ఇవ్వడం కానీ ఇలా మూవ్ చేస్తే కానీ ఆడే ఆట వస్తువులు ఎక్కువగా ఇస్తుంటాము. కానీ వాళ్ళు వాటిని విరగొడుతుంటారు. విరగొట్టినప్పుడు తల్లిదండ్రులు అనుకుంటారు.
విద్యాశాఖ మెదక్ జిల్లాలో నిర్వహిస్తున్నటువంటి ఇన్స్పైర్ మరియు జిల్లా సైన్స్ ప్రదర్శన కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. చాలా అద్భుతంగా ఊహించిన దానికంటే ఎక్కువ ఎగ్జిబిట్స్ రావడము, చాలా ఎగ్జిబిట్స్ మా ఇన్స్పైర్ చేసినటువంటి టీచర్లు, గైడ్ టీచర్లు చాలా మంచి ప్రాజెక్టులు తయారు చేసి తీసుకురావడాన్ని బాగా స్వాగతిస్తూ ఉన్నా. ఆ రకంగా ఉన్నటువంటి పిల్లల్లో ఉన్నటువంటి ప్రతిభను వెలికి తీయడానికి చాలా ఉపయుక్తకరంగా ఉంటుంది ఈనాడు జరుగుతున్నటువంటి ఈ ప్రదర్శన అని చెప్పి తెలియజేస్తూ, శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఎంత అభివృద్ధి చెందితే ఆ దేశం అభివృద్ధి చెందిన దేశంగా పరిగణించబడుతుంది. కాబట్టి భారతదేశం ప్రపంచ దేశాల్లో అగ్రగామి దేశంగా వెలుగొందాలంటే శాస్త్ర సాంకేతిక రంగాల్లో మరింత నిపుణతను సాధించుకొని మనం ప్రపంచానికి ఆదర్శం కావాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, తప్పకుండా మా ఉపాధ్యాయులు, విద్యార్థులు, పేద విద్యార్థులు, మా బళ్ళు చదువుతున్న బడుగు బలహీన మైనార్టీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లల్ని సమాజానికి పనికొచ్చేటట్టుగా, ఆ పిల్లల్ని కుటుంబాలకు పనికొచ్చేటట్టుగా తయారు చేసిన బాధ్యత మా ఉపాధ్యాయుల మీద ఉంది. కాబట్టి ఆ రకంగా శ్రమిస్తూ ఈ సైన్స్ ఫేర్ పరంగా ప్రోత్సహించిన మా ఉపాధ్యాయులందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ, ఇంత బ్రహ్మాండంగా నిర్వహిస్తున్నటువంటి ఈ జిల్లా విద్యాశాఖ అధికారి గారికి, అధికారులకు అందరికీ అభినందనలు తెలియజేస్తూ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ముగిస్తున్నాను.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.